కొత్త మోడల్స్ అనేది లాంచ్ చేసామమ్మా.
ఓకే.
ఇదిగోండి, ఇప్పుడు మీకు చూపించే ఈ ఐటమ్ వచ్చి దివాళీకి మనం తయారు చేయించిన ఐటమేనమ్మా.
ఓకే.
ఈ ఐటమ్ కూడా దివాళీకి మనం తయారు చేయించిన ఐటమేనండి.
శారీ. యాహ్!
ఇది కానీ ఇవి కానీ లేటెస్ట్ అమ్మా, చాలా లేటెస్ట్ ఐటము.
ఓకే. ఓకే.
దీంట్లో
దివాళీకి మా లేడీస్ అందరి కోసం యూనిక్‌గా డిజైన్ చేసిన మోడల్స్ అన్నమాట. ప్యాటర్న్స్ కూడా చూసారు కదా! అసలు ఎక్సలెంట్‌గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కానీ, డిజైన్స్ కానీ అసలు చెప్పడానికి అసలు నాకు మాటలు రావట్లేదు. శారీస్‌ని చూస్తే అంత హ్యాపీనెస్ వస్తుందన్నమాట. లేడీస్ అందరికీ శారీస్‌ని చూడంగానే ఒక టైప్ ఆఫ్ ఫీల్ వచ్చేస్తది. ఆ ఫీల్ అయితే ఇక్కడ నేను ఒక థ్రిల్ లాగా ఫీల్ అవుతున్నాను అనమాట. అంత చక్కగా ఉన్నాయి శారీస్ అన్ని కూడా. సార్, ఇప్పుడు వచ్చేసరికి మాకు ఆఫర్స్ ఏం పెట్టారు దివాళీకి? మా లేడీస్ అందరూ వెయిటింగ్ సార్, అసలు ఎప్పుడెప్పుడు ఫెస్టివల్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు ఆఫర్స్ పెడతారా, వెళ్ళి తీసుకుందామా అన్న మూమెంట్ లోనే ఉంటాము కదా.
యాక్చువల్గా మనం దివాళీ ఆఫర్ అన్నది 10 days before start చేస్తాము.
ఓకే.
మనం 20 to 25% అనేది డిస్కౌంట్గా ఇస్తున్నాము. అది Depends upon the model మీద అది మనం డిస్కౌంట్ అనేది ఇస్తాము.
Okay. ఓకే.
ఇప్పుడైతే ఈ డిస్కౌంట్ అన్నది మనం గత 10 రోజుల నుంచి పెట్టాము.
Yeah!
Next ఏంటంటే మనం ఈ మంత్ ఎండింగ్ వరకు ఈ దివాళీ ఈ Discount అనేది కంటిన్యూ చేస్తామమ్మా.
Okay. వావ్! ఇంకేంటి అసలు మా లేడీస్ అందరికి పండగే పండగే సార్. అయితే ఇప్పుడు వచ్చేసరికి శారీ మోడల్ ని బట్టి కూడా మనకి ప్రైజెస్ అయితే ఉన్నాయి అన్నమాట. డిస్కౌంట్ కూడా అంతే ఉంది. 22% నుంచి 25% వరకు కూడా డిస్కౌంట్ అనేది మనకి ఈ మంత్ ఎండ్ వరకు అయితే రన్ అవుతుంది. ఆలస్యం చేయకుండా ఫాస్ట్ గా వచ్చేస్తారు.
పాత ఐటమ్ మీద ఇవ్వట్లేదమ్మా, కొత్త ఐటమ్ మీద డిస్కౌంట్ ఇద్దాం, లేటెస్ట్ వెరైటీ మీద ఇద్దాం.
ఓకే. సో మనకి ఇప్పుడు ఏదైతే దివాళీ స్పెషల్ గా డిజైన్ చేయించిన శారీస్ ఉన్నాయో ఆ శారీస్ మీద అయితే మనకి 22% నుంచి 25% వరకు అయితే మనకి డిస్కౌంట్ నడుస్తుంది.
దీంట్లోనే ఇది కూడా బ్రాడ్ చెక్లో బుట్టా వస్తమ్మా.
ఓకే.
ఈ బుట్టా స్పెషల్ ఏంటంటే కుట్టు బుట్ట అమ్మా.
యాహ్! ఓకే. ఇదైతే చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ వచ్చేసరికి బటర్ఫ్లైస్ అండ్ ఫ్లవర్స్ అయితే చిన్న చిన్న బుటీస్ లాగా అయితే వచ్చేసింది. ఒక్కొక్క శారీ అసలు ఒక్కొక్క విధంగా ఉంది. అన్ని కూడా నేను ఎక్కడ ఇంప్రెస్ అయిపోతున్నానంటే అన్ని చాలా లైట్ వెయిటెడ్ లో ఉన్నాయి. అసలు ప్రతి ఒక్క అకేషన్ కి కట్టుకున్నట్టే ఉంటుంది కదా, ఫీల్ కూడా అసలు ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇందులో వచ్చేసరికి మనకి ఒక 20 కలర్స్ ఉంటాయి సార్. యా, ఈ మోడల్లో కూడా మనకి ఒక 20 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
సేమ్ ఇదే క్వాలిటీలో కాంట్రాస్ట్లో వస్తుందమ్మా. సిల్వర్ ఇది ఇప్పుడు మీకు మనం సిల్వర్ జరీ చూపించాం కదా, ఇది గోల్డ్ జరీలో వస్తుంది.
ఓకే. ఓకే.
ఇట్లా వస్తుంది. బార్డర్ అనేది గోల్డ్ జరీ వచ్చింది.
యా.
శారీ అంతా అంటే ఏంటంటే మనకి బోర్స్ బుట్ట వచ్చిందమ్మా, కుట్టు బుట్ట వచ్చింది.
యా సార్, ఇప్పుడు యూనిక్ గా ట్రెండ్ గా నడుస్తున్న బూటీస్ ఇవన్నీ కూడా.
దీనికి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందమ్మా.
వావ్,
పళ్ళు
పళ్ళు చాలా బాగుంది సార్.
రిచ్ పళ్ళు వచ్చిద్దమ్మా.
యాహ్!
ఇదిగోండి, దీనికి వచ్చి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
దానికి కూడా మనకి కంచి బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. శారీ కలర్ వచ్చి ఇది ఇస్తుంది. దీంట్లో కూడా మనకి ప్రజెంట్ ఇది ఇప్పుడు ఇది కూడా మనకి దివాళీకి లాంచ్ చేసిన కొత్త ప్యాటర్న్ అమ్మా.
ఓకే.
దీని మీద కూడా మనం 20 ఇస్తానమ్మా.
డిస్కౌంట్ అన్నది నడుస్తుంది. 22% నుంచి 25% వరకు డిస్కౌంట్ అంట. ఇంకేంటి మరి?
ఇప్పుడు ఇది కూడా బాగా ట్రెండ్ అవుతున్నటువంటి మోడల్ అమ్మ. ఇది కూడా సిల్వర్లో ముద్దంచు బార్డర్ అంటారు, లేదంటే 150.
యాహ్!
ఇది వచ్చి మనకి 200 కొలుకుల బార్డర్, టెంపుల్ బార్డర్ అంటారండి. ఇది వచ్చి పోల్కా బుట్ట అంటారమ్మా.
ఓకే.
ఇది కొంతమంది మనకి దీన్ని వచ్చి పోల్కా బుట్ట అంటారు, బిందీ బుట్ట అంటారు, రకరకాలుగా పిలుస్తుంటారు.
ఓకే.
రుద్రాక్ష బుట్ట అంటారు.
ఓకే.
దీనికి కూడా మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది.
వావ్! బాగుంది సార్. అండ్ ఇదంతా కూడా మనకి గోల్డ్ జరీతో ఇలా వచ్చేస్తుంది.
ఇది ట్రెడిషనల్ మంగళగిరి ట్రెడిషనల్ బార్డర్ అమ్మా.
ఎస్ సార్. అవును సార్. అద్భుతమైన కలెక్షన్ అయితే ఉందండి. అసలు నిజంగా పెట్టింది పేరు అన్నట్టయితే వీళ్ళు ఇక్కడ కలెక్షన్ని డిజైన్ చేస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఫాస్ట్గా వచ్చేసేయండి మన తమ్మిశెట్టి వైష్ణవి వైష్ణవ్ హ్యాండ్లూమ్స్.